హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ చెట్టు అయితే ముందు తెలుసు కదా మీకు, నల్లేరు. మొన్న ఎవరో కమెంట్లో కూడా పెట్టిర్రు, నల్లేరు చెట్టు కూడా పెట్టండి స్వాతి గారు అని. పెట్టామండి, ఇగో ఇక్కడ ఉంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు బాగా రైనీ సీజన్ కదా, ఇప్పుడు మనం పెట్టిన దగ్గర నుంచి కూడా ఒక 2 మంత్స్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. చాలా మంది వాళ్ళ పొలంలో చేయించుకోవడానికి వర్షం పడ్డాక కంటైనర్ ఎలా ఉంటుంది ఏంటని అడుగుతున్నారు. సో నాకైతే ఇప్పటి వరకు, అంటే జస్ట్ మనం వాడబట్టి ఒక 6 మంత్స్ అనుకోండి, ఇప్పటి వరకు అయితే నాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. ఉన్న 1-2 కంప్లైంట్స్ కూడా నేను మీకు చెప్తా. ముందైతే మీ అందరికీ కంటైనర్ టూర్ అయితే మీ అందరికీ తెలుసు కదా. సో చాలా మంది అడుగుతుంది ఏంటంటే, వరండా అయితే మ్యాండేటరీగా కట్టించుకోండి, వరండా లేకపోతే కంటైనర్ అయితే అస్సలు వాల్యూ లేదు, యూస్ఫుల్ కూడా లేదు. వరండా ఉంటేనే కంటైనర్కి లుక్, వరండా లేకపోతే కంటైనర్ అసలు చేయించకండి. ఎందుకంటే ఇది ఒక డబ్బా ఫీల్ వస్తుంది అనమాట కంటైనర్ ఒక్కటే ఉంటే. ఇప్పుడు ఇలా ఉంటే చెప్పే వరకు కూడా ఇప్పుడు మనం లోపల ఇలా చూపిస్తే మ్యాక్సిమం మనకు అర్థం కాదు చాలా మందికి, అంటే ఇది కంటైనర్ హౌస్ అన్నట్టుగా ఉండదు, నిజం హౌస్ లాగా ఉంటది. సో నా చాయిస్, నా సజెషన్ అయితే వరండా అన్నది ఖచ్చితంగా ఉండాలి. మినిమం 8 to 10 12 feet ఉంటే కూడా ఇంకా మంచిది. సో అది నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, ఇక్కడ గూడు పెట్టుకుంది పిచ్చుక, అప్పటి నుంచి అసలు ఈ ఫ్యాన్ వేయటమే మానేసినాం మేము. సో మీరందరూ అడిగారు కదా జంగు రాదా చూపించండి అని అడిగారు కదా. సో ఒక్కసారి చూడండి, జంగ్ అయితే దీనికి ఏంటంటే అవతల సైడ్ నుంచి ఐరన్ ఉండి ఈ షీట్స్ ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా నాకైతే లీకేజ్ కానీ, తర్వాత ఎక్కడ జంగు రావడం కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే నేనైతే ఇప్పటి వరకు చూడలేదండి. ఈవెన్ ఎంత పెద్ద వర్షాలు వచ్చినాయో, చాలా పెద్ద వర్షాలు వచ్చినాయి కదా నిన్న ఇవాళ. అంటే ఈ వీడియో ఎప్పుడు చూసినా కూడా అర్థం కావాలని చెప్తున్నా, జూలై ఎండింగ్ లో షూట్ చేస్తున్నా నేను ఇది. కంటిన్యూగా ఇప్పుడు 4-5 డేస్ నుంచి ఫుల్ వర్షాలు వస్తున్నాయి. అంత రైనీ సీజన్ లో కూడా ఎక్కడ కూడా ఒక్క డ్రాప్ కూడా వాటర్ లీకేజ్ అనేది లేదు. అండ్ ఈ విండోస్ నుంచి కూడా కనీసం జల్లు కూడా రావట్లేదండి. ఎందుకంటే నేను రాగానే చెక్ చేసుకుంటా, ఎక్కడ థింగ్స్ అక్కడ కరెక్ట్ గా ఉంటున్నాయి తప్ప, అంటే వర్షం పడడం జల్లులు పడడం అయితే జరగట్లేదు. అదొకటి. ఇంకా ఎండాకాలం గడిచింది కాబట్టి నేను ఎండాకాలం experience కూడా చెప్తానండి. సమ్మర్లోనైతే ఏమంటారు, మధ్యాహ్నము 2 o'clock నుంచి, సారీ మధ్యాహ్నము 12 o'clock నుంచి 4 o'clock వరకు కొద్దిగా హీట్ అనిపిస్తుంది. అప్పుడు కొద్దిగా మనకు ఏసీ ఉంటే బాగుండు అనిపిస్తుంది తప్ప, మేమేం చేస్తామంటే ఆ టైంలో కూడా మనం పొలం కదండి, బయట ఉండొచ్చు. అంటే డబ్బులు బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది గుడ్ సజెషన్ అండి. లేదు డబ్బులు బాగా ఉన్నాయి, చిచి తక్కువ డబ్బులతో కట్టుకోవాలి అన్న వాళ్ళకి container is the best option. లేదు మీ దగ్గర డబ్బులు ఉన్నాయంటే హ్యాపీగా ఇంతే చిన్న బడ్జెట్లో కూడా ఇట్లా మనం కట్టుకోవచ్చు. బట్ నా ప్లాన్స్ వేరున్నాయి కాబట్టి నేను దీన్ని ప్రిఫర్ చేశాను, మీ అందరికీ తెలుసు. సమ్మర్ అయితే నాకు ఆ 4 hours, 3 to 4 hours అనిపించిందండి. ఇక రైనీ సీజన్ లో మీరు చూస్తే కూడా ఇప్పుడు కూడా వర్షం పడుతుంది, ఎక్కడ జల్లు రావడం కానీ ఇది కూడా లేదు. ఈ మెష్ డోర్స్ ఇవన్నీ కూడా నేను ఒక మెష్ డోర్ ఓపెన్ పెట్టిపోతా ఎయిర్ సర్క్యులేషన్ కి. సో ఆ ప్రాబ్లం కూడా లేదు. చాలా మంది వర్షం పడేటప్పుడు సౌండ్ వస్తుందా అని కూడా అడిగిర్రు. మాకైతే ఎలాంటి సౌండ్ కూడా రాలేదండి. అంటే మరీ పెద్ద వడగండ్ల అంటే మనం కంటిన్యూగా ఇక్కడ ఉండం కదా, మరీ పెద్ద వాన పడితే వస్తదేమో, కానీ నాకైతే అది పెద్ద ప్రాబ్లం గానైతే అనిపించలేదు ఇప్పటి వరకు. ఎందుకంటే కొన్నిసార్లు మేము హార్వెస్ట్ చేస్తుంటే కూడా వర్షాలు పడుతూ ఉంటాయి, అప్పుడు మేము చూస్తాం కదా, పెద్దగా ఏం అనిపించదు. ఇంకా చలికాలం అయితే మీరు బిలీవ్ చేయరు, మేము ఇది పెట్టించింది ఫెబ్లో అలా కదా, Feb, March, April 3 months అయితే అంటే ఇక్కడ అడవిలో కదా, ఇది పొలాలు కదా, అసలు ఫ్యాన్ అవసరం ఉండదండి. మళ్ళీ మనం బెడ్షీట్ కప్పుకోవాలి. సో అదొకటి. చాలా మంది చూసిన వాళ్ళు కూడా మళ్ళీ అడుగుతారు. ఇది మొత్తం 360 SFT అండి, 160 వరండా, 200 మన కంటైనర్ అన్నమాట. సో మాకైతే ఇప్పటి వరకు రిగ్రెట్స్ అయితే లేవండి, అస్సలు రిగ్రెట్స్ లేవు. నేను అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ చెప్తా అన్నా కదా, నాకు డిసడ్వాంటేజ్ అనిపించింది ఏంటి అని అంటే, ఇప్పుడు మనకేంటంటే కంటైనర్ ఎవరికైనా చెప్పినప్పుడు ఓహో కంటైనర్ పెట్టించారు అంటే ఇందులో ఎంత ఫెసిలిటీస్ ఉంటాయి ఎట్లుంటదని తెలియని వాళ్ళు ఏదో చిన్న డబ్బా పెట్టుకున్నారు అని అనుకుంటారు. కానీ ఇది చూసే వాళ్ళకి ఇందులో ఉన్న మనకే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే చూడండి అసలు ఎంత విశాలంగా ఉంటది. అక్కడి నుంచి ఇక్కడికి బెడ్స్ వేసుకుంటే 2 ఫ్యామిలీస్ అంటే ఒక 8 మెంబర్స్, చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు కలిపి ఒక 8 మెంబర్స్ పడుకోవచ్చు. మనకు ఫ్లోరింగ్ కూడా గట్టిగా ఉంటదండి, ఫ్లోరింగ్ కూడా ఏం సౌండ్ రాదు, అది కూడా చాలా మంది అడిగారు. అండ్ ఇట్లా ఫ్యాన్స్, లైట్స్, మనం ఇంట్లో ఫాల్ సీలింగ్ చేయించుకుంటే ఎన్ని ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. వీటికి మేకులు కూడా కొట్టుకోవచ్చు, ఎందుకంటే షీటే కాబట్టి. మాకైతే ఎప్పుడన్నా వచ్చామా, ఉన్నామా, వండుకున్నామా, పడుకున్నామా, కొద్దిసేపు టైం స్పెండ్ చేసామా, హ్యాపీ. మేము కంటైనర్ లో ఇప్పటి వరకు ఒక 10 గంటలు కూడా ఎప్పుడు ఎక్కువ స్పెండ్ చేయలేదు. అంటే ఎక్కువ మేము వరండాలో అండ్ చెట్ల కింద అట్లనే ఉంటాం కదా, మనం వచ్చేదే స్పెండ్ చేయడానికి గ్రీనరీతో, మళ్ళీ ఇదే 4 గోడల మధ్య ఉన్నట్టు ఉంటది కాబట్టి మాకైతే పెద్ద డిసడ్వాంటేజెస్ ఏమనిపించలే. కాకపోతే ఏంటంటే మనము హౌస్ కట్టుకుంటే దీని మీదకి అది స్టాండర్డ్ ఉంటది. కానీ ఎప్పటికైనా హౌస్ బిల్డ్ చేసుకుంటాము, మాకు టెంపరీకే కావాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి ఇది ఓకే. ఇప్పుడు మేము కూడా ఇంకొక ఇయర్ ఎండింగ్ కి కానీ నెక్స్ట్ ఇయర్ ఉగాది టైం వరకైనా కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నాం. ఇది వాచ్మెన్ రూమ్ కి షిఫ్ట్ అయిపోతుంది, కంటైనర్ యాజ్ it is గా తీసేసి షిఫ్ట్ అయిపోతుంది. అప్పుడు ఈ వరండా రేక్ ఇవన్నీ ఉన్నాయి కదా, వరండా అవి మన ఏమంటారు స్టీల్ అదంతా ఉంది కదా, దాన్ని మనం ఎక్కడైనా కూడా కట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అంటే దీంట్లో వేస్ట్ పార్ట్ ఏం లేదు, మళ్ళీ కొద్దిగా లేబర్ కాస్ట్ ఉంటుంది తప్ప ఇందులో పెద్దగా వేస్టేజ్ లేదు. ఇప్పుడు చెట్లు పెరిగినాయి, లోపలికి ఎలా వెహికల్ వస్తుంది అని అనుకోవచ్చు మీరు. దానికి ఏంటనంటే మనకు గోడ అవతల నుంచే మనకు క్రెయిన్ సహాయంతో తీసి గోడ అవతల నుంచి వెహికల్ వచ్చి దీన్ని క్రేన్ తో లిఫ్ట్ చేసి అట్లానే వచ్చి మళ్ళీ గోడ అవతల నుంచి మనం ఎక్కడ ప్లేస్ చేయాలో అక్కడ ప్లేస్ చేయొచ్చు. మనం చెట్లు పెరిగినాయి అని కూడా బాధపడక్కర్లే, ఎందుకంటే చెట్లు పెరగక ముందు పెట్టించిన కొత్తల్నే మనం క్రేన్ తో గోడ మించే దీన్ని పెట్టించామన్నమాట. ఇప్పుడు చాలా టెక్నాలజీ వచ్చిందండి, దేనికి భయపడ అవసరం లేదు. సో మీరందరూ అడిగినట్టుగా చూడండి, అంత కిచెన్ సెటప్ అంతా కూడా నాకు ఇంట్లో ఉన్నట్టే. ఇప్పుడు నేను ఉండే ఫ్లాట్ లో ఎలా ఉంటుందో అలానే అనిపిస్తుంది, కానీ నాకు ఇక్కడ కంటైనర్ ఫీలింగ్ అట్లా కూడా ఏం రాదు. క్లీనింగ్ కూడా చాలా మంది అడిగారు, క్లీనింగ్ ఎక్కువ డస్ట్ వస్తుందా అని కూడా అడిగారు. నాకైతే క్లీనింగ్ కి కూడా ఎప్పుడు డస్ట్ అట్లా పట్టినట్టు కూడా అనిపించదండి, ఎందుకంటే నేను క్లీనింగ్ కూడా మేము 15 డేస్కి ఒకసారో 1 మంత్కి ఒకసారో ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు గోవిందమ్మ పైన పైన ఒక అర్ధ గంట అట్లా క్లీన్ అయిపోతుంది. అంటే పెద్ద మేజర్ డిసడ్వాంటేజెస్ అయితే నాకైతే ఏం అనిపించలేదండి ఇప్పటి వరకు అయితే. అండ్ వాటర్ కానీ తర్వాత అంటే ఏ రకంగా కూడా అయితే ఇప్పుడు మీరు అనొచ్చు బయట నుంచి ఒకసారి చూపించండి, కొంతమంది అడిగారు బయట నుంచి కూడా వర్షపు నీళ్లు పడతాయి కదా, బయట ఏమన్నా రస్ట్ వచ్చిందా అని కూడా అడిగారు. అది కూడా నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకొంతమంది మీరు పైన వాటర్ ట్యాంక్ ఎలా పెట్టారని అడిగారు, ఆ రెండు చూపిస్తాను, వచ్చేసేయండి. సో వరండా ఇదంతా అయితే మీకు తెలుసు కదా, ఎంత మంచిగా ఉంటుందో స్పేస్. ఇక్కడ ఒక 4 కుర్చీలు, అక్కడ ఒక 4 కుర్చీలు వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మనంతా ఇదైతే ఆల్మోస్ట్ గార్డెనింగ్ మీకు తెలుసు, మొన్ననే గోవిందమ్మ వాళ్ళు కట్ చేసిర్రు, అందుకని అది ఎండిపోయినట్టుంది. ఇప్పుడు చూడండి మీరు అవుట్ సైడ్ కూడా చూపిస్తా. చాలా మంది వాష్రూమ్ ఎక్కడ వాష్రూమ్ ఎక్కడ అని కూడా అడిగారు. నేను వీడియోలో అంతా మీరు వీడియో చూడట్లేరు, అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతుర్రు. కొంచెము ఇది రైనీ సీజన్ కదా, కొద్దిగా మట్టి మట్టి ఉంది. వాష్రూమ్ లో కూడా ఎక్కడ కూడా మనకి లీకేజ్ కానీ ఏ ప్రాబ్లమ్స్ లేవండి. వన్ సెకండ్, లీకేజ్ కానీ ఏదీ లేదు. మీకు మార్క్స్ అయినా కనిపిస్తాయి కదా. ఇది జూలై ఎండింగ్, 10 డేస్ నుంచి కంటిన్యూగా మనకి రెయిన్స్ వస్తున్నాయి. కింద ఫ్లోర్ మాత్రం మట్టి, ఈ వర్షానికి మట్టి మట్టి ఉంది తప్ప లీకేజ్ అయితే వాష్రూమ్ లో కూడా లేదు. అంటే కంటైనర్ ప్రిఫరబులే, నేను వాడాక చెప్తున్నా. నేను సమ్మరు 3 మంత్స్ చూసా, Feb, March, April, May, 4 months చూసా సమ్మరు. ఇప్పుడు రైనీ సీజన్ 2 మంత్స్ చూస్తున్నా. నేను చలికాలం కూడా నేను మీకు చెప్తాను. చలికాలం ఏముంటుందండి, ఇంకెక్కువ చలి ఉంటుంది అంతే, పెద్దగా వేడి అట్లేముండదు. జస్ట్ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్న వేడి ఉంటుంది అంతే. ఇంకా రస్ట్ విషయానికి వస్తే ఇక్కడ రండి చూడండి, ఎక్కడ కూడా మాకైతే ఇంతవరకు రస్ట్ అనేది అయితే రాలేదు. మరి ఇంకా అయితే వాళ్ళు ఏం చెప్ప చూడండి, మీరు మొత్తం ఒకసారి చూడండి ఇట్లా. ఇగోండి పైప్స్ కూడా ఇట్లా మనం ఇట్లా ఫిట్ చేయించుకోవచ్చు అనమాట పైప్స్. అండ్ మనకు సెక్యూరిటీకి ఇలా గ్రిల్ ఇది మీకు తెలుసు కదా, మనకు వర్షం లోపలికి రాకుండా ఇలా పైన చూడండి అలా ఉంది. అండ్ ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు అందరు అడిగింది ఇదే కదా వాటర్ ట్యాంక్. వాటర్ ట్యాంక్ ఏం చేస్తారంటే అలా మనకి ఇది ఎటు సైడ్ అయితే బరువు ఉండాలో, ఇది నైరుతి సైడ్ కదా, మనం నైరుతి సైడే పెట్టించుకున్నాం అనమాట. ఇలా స్టాండ్ లాగా పెట్టి దాని మీద పెట్టించారు. ఎంత పెద్ద గాలి వచ్చినా కూడా అదేమి కింద పడడము. కొంతమంది కొన్ని చోట్ల చూస్తాం కదా ట్యాంక్స్ అట్లా ఎగిరిపోతూ ఉంటాయి, వాటర్ ఇవి ఏమంటారు సింటెక్స్ ట్యాంక్స్ కదా, మాకైతే ఇప్పటివరకు ఆ ప్రాబ్లం ఏం రాలేదు. అండ్ పకడ్బందీగా చేయించుకోవాలండి. 3 4 3 సైడ్స్, ఇది ఒక్క సైడ్ పైపులు ఉన్నందుకు వదిలేస్తే 3 సైడ్స్ కూడా మనం అలా సెక్యూర్డ్గా పెట్టించుకోవాలి. అప్పుడే ఓవర్ గాలి వచ్చినా కూడా, ఎక్కువ గాలి దుమారాలు వచ్చినా కింద పడదు. అండ్ చాలా మంది ఇది ఈ టాపిక్ అడిగారు, అందుకే ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అండ్ ఈ పైప్ లైన్ ఇవన్నీ సేమ్ అండి, ఎక్కడ కూడా రస్ట్ రాలేదు చూడండి. అయితే మీరు అనొచ్చు 6 మంత్సే కదండి అందుకే మీకు రాలేదని. నేను అందుకే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ చూపిస్తున్నా. రస్ట్ వస్తే కూడా మీకు నేను చెప్తాను రస్ట్ వచ్చింది అని చెప్పి. అండ్ ఇది ఇట్లా ఎక్కడ కూడా మాకైతే ఇగోండి బయట కూడా లీకేజ్ కానీ ఎక్కడ వాటర్ పోవడం కానీ ఏడ కూడా మాకు ఒక్క లీకేజ్ ప్రాబ్లం కూడా రాలేదు. నేనైతే వెరీ హ్యాపీ అండి. అంటే నాకేమీ రిగ్రెట్స్ అయితే లేవు. అంటే ఎందుకు పెట్టించుకున్నామా, కంటైనర్కి ఎందుకు వెళ్ళామా అన్న రిగ్రెట్స్ అయితే అస్సలు లేవు. 100కి 1000% 2 lakhs నుంచి కూడా 1 lakh నుంచి కూడా ఒక్క కంటైనర్ అంటే 1,00,000 రూపాయలకు కూడా వస్తుంది. విత్ వరండా అనేటప్పటికి మినిమం 1.5, 1.6, 1.8 ఇదిలో వస్తుంది. నేనైతే సజెస్ట్ చేస్తానండి, ఒక 2-3 years ఉండి తర్వాత మంచిగా కట్టుకుంటాం డబ్బులు అని అనుకున్నప్పుడు మనకి ఇది బెస్టే. ఇట్లా ఎగ్జాస్టింగ్ ఫ్యాన్స్ ఉంటాయి కదండి, వాటికి కూడా ఇట్లా పైన కవర్ అవుతుంది అనమాట. అంటే ఇవన్నీ గేట్ వాల్స్ ఆన్ ఆఫ్ అదంతా. సో నేను ఓవరాల్ experience ఈ 6 months ఎక్స్పీరియన్స్లో, 5 to 6 months ఎక్స్పీరియన్స్లో నేను చెప్పేది ఏంటంటే 100కి 1000% దీనికి వెళ్ళొచ్చండి. ఇంకా నేను గుడిసె దగ్గరే రాంగ్ స్టెప్ వేసాను అనిపించింది. మేము గుడిసెకి 25,000 ఇన్వెస్ట్ చేసాము. కానీ నేను డే 1 నుంచి వాడితే ఎలా ఉండేదో కానీ మధ్యలో వాచ్మెన్ అంకుల్కి ఇచ్చి ఆయన ఉండి తర్వాత నాకు అందులో వండుకొని అందులో ఉండాలనిపించలేదు. అందుకనే నేను ఇంకా దాన్ని పట్టించుకోలేదు. ఇంకా గోవిందమ్మ వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు కదా, కొంచెం ఎలకలు రావడం, ఆయన అప్పుడు అన్ని తిన్నవి అన్నీ కరెక్ట్గా జెంట్స్ అంతా క్లీనింగ్గా ఉంచుకోరు కదా, ఆయన సరిగ్గా నీట్గా ఉంచుకోకపోయేసరికి పందికొక్కులు రావడం, ఎలకలు రావడం అట్లా అయిపోయింది. ఇప్పుడు అక్కడ తీసేసి దాని దగ్గర మంచి ప్లాన్ ఉందన్నమాట. అందుకే దాని చుట్టూ ప్లాన్ తోటే నేను ఏమంటారు వెదురు మొక్కలు వేయించాను. దాన్ని ఒక మంచి ఓపెన్ కిచెన్ లాగా కొంచెం చాలా డిఫరెంట్ ప్లాన్ ఉందండి. దాని ఎస్టిమేషన్ వేయించుకుంటే ఈజీగా 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వస్తుంది. కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత అదొకటి ప్లాన్ చేయాలనుకుంటున్నా. ఇంకా దానికన్నా 25,000 వేస్ట్ అయిపోయింది, డెడ్ ఇన్వెస్ట్మెంట్. కానీ కంటైనర్ అయితే మచ్ సాటిస్ఫైడ్ అండి. అసలు ఎంత అంటే రెయినప్పుడు కూడా ఓ పెద్దగా ఏమి రాదు. మనం మెయింటైన్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇయర్లీ వన్స్ అవుట్ సైడ్, ఎందుకంటే లోపల ఏమి ఉండదు మనకి, లోపల మొత్తం షీట్సే కదా. అవుట్ సైడ్ మాత్రం మనం పెయింట్ వేయించుకోవాలి. పెయింట్ అయితే కొంచెం ఫేడ్ అయింది అనిపించిందండి నాకు, ఎండలకో వర్షానికో. ఇంత లైట్ కలర్ లేదు, ఇంకొంచెం డార్క్ ఉండాలి. కొంచెం ఫేడ్ అయింది కదా, కొంచెం ఫేడ్ అయింది కలర్ అయితే కదరా, కొంచెం ఈ కలర్ అయితే ఫేడ్ అయింది. ఇది ఓకే కానీ మరి కలర్ తీరో మరి ఎండకో తెలియదు కానీ ఇది ఒక్కటైతే ఫేడ్ అయింది అనిపించిందండి. రెస్ట్ ఆల్ అయితే నేను 100కి 98% సాటిస్ఫైడ్ అని చెప్తా. 98%. నేను సమ్మర్ చూసా, వింటర్ చూసా, సారీ సమ్మర్ చూసా, రెయినీ సీజన్ చూసా, వింటరు ఫెబ్ స్టార్టింగ్లో కదా మనం పెట్టించింది, జనవరి ఎండింగ్లో అట్లా. ఫెబ్ స్టార్టింగ్లో కూడా నేను కొంచెం చలికాలం చూశాను. ఫుల్ చలి, అసలు ఎంత చలి అంటే గజ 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 వణికిపోతాం, ఫ్యాన్స్ కూడా అవసరం ఉండదు. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరైనా ఫార్మింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే 1000% మీరు కంటైనర్కి వెళ్ళిపోవచ్చండి. సో ఇంకా కంటైనర్ గురించి మోస్ట్లీ ఇంకొకటి అండి, ఇది మేము ఎందుకు ఫిల్ చేయించుకోలేదు అని అంటే మాకు ఇదేం పెద్ద డిసడ్వాంటేజ్ ఏం అనిపించలేదు. సో ఇంకా కలుపు ఏదైనా ఉన్నా తీసేసుకుంటాము, ఇట్లా ఓపెన్ పెట్టుకున్నాం, మళ్ళీ దీనికి ఖర్చు, ఇది జస్ట్ 1-1.5 ఇయర్ కోసమే కదా అని దీన్ని అలా వదిలేసామన్నమాట. దీన్ని లిఫ్ట్ చేసిన తర్వాత కూడా ఈ పిల్లర్స్ ఏం ఖరాబ్ అవ్వండి. ఈ పిల్లర్స్ని బేస్ చేసుకొని మనం హౌస్ ప్లానింగ్ కూడా చేసుకోవచ్చు, ఇదంతా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో మీరు ఎవరికైనా కావాలంటే జస్ట్ గోడ కట్టించుకోవచ్చు, ఖర్చు అంతే, ఇట్లా వదిలేసుకున్నా ఏం కాదు, బ్యాలెన్స్ అవుతుంది. కానీ పిల్లర్స్ మాత్రం మీరు స్టాండర్డ్గా కట్టించుకోండి. ఈ పిల్లర్స్ మాత్రం అస్సలు వీటిని ఏదో అనామత కట్టించొద్దు. ఈ 4 పిల్లర్స్ మాత్రం స్టాండర్డ్గా కట్టించుకోండి. నేనైతే 100కి 98% సాటిస్ఫైడ్, అదొక్కటి మాత్రం చెప్పగలుగుతా. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అన్ని టాపిక్స్ అయితే క్లియర్ చేసిన నేను. సో అది చాలామంది ఎలక్ట్రీషియన్ పర్మిషన్ కూడా అడిగారు. ఎలక్ట్రికల్ పర్మిషన్ తీసుకోవాలండి. ఇక్కడ కరెంట్ వాళ్ళు ఉంటారు కదా, మన డాక్యుమెంట్స్ అవన్నీ ఇచ్చేస్తే వాళ్ళు మనకి కమర్షియల్ అయితే కమర్షియల్, ఇండివిజువల్ అయితే ఇండివిజువల్ కనెక్షన్ ఇస్తారు, సారీ కమర్షియల్ రెసిడెన్స్ ఆ కనెక్షన్ ఇస్తారు. కరెంటుకు ఒక 10,000 రూపాయలు వస్తుందండి అంతే. కరెంట్ మీటరు పై అదంతా కనెక్షన్ ఇవ్వడానికి అఫీషియల్గానే డీడీ కడతాం మనం. అది అఫీషియల్గా ఆన్లైన్లో కూడా డీడీ కట్టొచ్చు, లేదంటే మనకు తెలిసిన లైన్ మైన్ దగ్గరైనా కూడా అడగొచ్చు. ఇంకేముంటుంది, ఇంకంతే. నేనైతే ఆల్మోస్ట్ ఆల్ అన్ని డీటెయిల్స్ ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఇంకేమన్నా మర్చిపోతే కూడా కింద కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. I hope you all like the video. Like, share, comment and subscribe to my channel. మరో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు, బాయ్.